నమః పూజామి. అసగ్రాయ నమః గడిం పూజామి. లంకాదన సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు సన్నిధోస్మిన్వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు చైత్రమాసే శుక్లపక్షే త్రయోదశ్యాం భాద్రస్తువాసరే గురువాసరే శుభనక్షత్ర శుభయోగ
జనకుల గోత్రం.
జనకుల గోత్రం
శంకర్ పవన.
శంకర్ పవన
బయట చరణ్
పౌడి చిరంజీవి
సాయిశ్రీ.
సాయిశ్రీ సహజనామధేయస్య ఆత్మాం సహ సహకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ భయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభ్యర్థమే గ్రహ అనిష్టస్థానేషు భూత ప్రేత పిశాచ బ్రహ్మ రాక్షస నరదోష వాస్తు దోష యజమాని మనోవాంఛా ప్రసిద్ధ్యర్థం అఖండలక్ష్మీ ధన కనక వస్తు వాహన సమృద్ధ్యర్థం ఘటం భుజామి. రామాద్రణ నేత్రం భుజామి. కపోలం భుజామి. మణికంఠకాయ మహాశిరం భుజామి. సర్వావిడాన్మః సర్వాణ్యంగారి పూజయామి. ఓం ఆంజనేయాయ నమః, మహావీరాయ నమః, హనుమతే నమః, మారుతాత్మజాయ నమః, తత్వజ్ఞానాయ నమః, అశోకనక్షత్రాయ నమః, సర్వమాయా విద్యాయ నమః, సర్వమంత్రాయ నమః, సర్వమరవిజీవరాయ నమః, పరదోష వినాశకాయ నమః, పరంతప్రభేదకాయ నమః, సర్వగ్రహ వినాశకాయ నమః, సర్వరూపాయ నమః, సర్వమనోజవాయ నమః, సర్వమంత్రాయ నమః, సర్వయంత్రాత్మకాయ నమః, కపీశ్వరాయ నమః, మహాకాయ నమః, సర్వపరాయ నమః, బలవే నమః, బల విద్యా సర్వ విద్యా సంపత్ప్రదాయకాయ నమః, సర్వజనాయ నమః, భౌచత్రాయ నమః, కుమార బ్రహ్మచారిణే నమః, రత్నమానాయ నమః, త్రిగోజ్వలాయ నమః, చంద్ర విద్యా సత్యాయ నమః, మహాబల పరాక్రమాయ నమః, ఉమామోచనాయ నమః, ప్రతాపతే నమః, వానరాయ నమః, కేసరిసుతాయ నమః, వేదాంజనాసంభూతాయ నమః, బ్రహ్మహాదితే నమః, చిరంజీవినే నమః, రామబాబాయ నమః, పంచవక్త్రాయ నమః, మహాపతే నమః, వెంకటేశ్వరాయ నమః, దేవతే నమః.
ఓకేనా? జై శ్రీరామ్! జై హనుమాన్!
తగ్గర వాళ్ళు.
పక్కరండి, కళ్ళ కళ్ళు తగులుతాయి, పక్కరండి.
ఓయ్, ఓయ్.
ఓకే. మళ్ళీ కట్టు, మళ్ళీ కట్టు. కొట్టు.
అది, అది.
జనసేన తరపున నా తండ్రి ఇన్ఛార్జిగా ఉన్న రాజా రమేష్ గారిని బట్టి పాదాలు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. వారి నాయకుడైన ప్రభా డిప్యూటీ సీఎం గారు, ఆయన వారి కుమారుడు ప్రభా మార్కు శంకర్ నా తండ్రి, వారు సింగపూర్లో చదువుతుండగా ప్రభా ప్రమాదానికి గురికాగా ప్రభువా నా తండ్రి ప్రార్థన కోరి మీ సన్నిధికి వచ్చి ఉండగా దేవా నీ పాదాలు స్తోత్రములు. సమస్త ప్రజలను కాపాడే దేవుడు నాయన, అందరిని రక్షించే దేవుడు ప్రభువా. నా తండ్రి తిమోతి గారు రాసిన పత్రికలో మీరు అధికారుల కొరకు, వారి పిల్లల కొరకు ప్రార్థన చేయమని ప్రభా మీరు మాకు సెలవిచ్చారు దేవా, నీ స్తోత్రాలు. నా తండ్రి, నీ నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏ గాయాలైతే ప్రభా నా తండ్రి మార్కు శంకర్ ప్రభా నాయన ప్రభా కాలిన గాయాలా, నా పడిన గాయాలా, నా తండ్రి ఏమైనా కానీ ప్రభా నజరేయుడైన యేసు నామమున ఈ క్షణమందే మానిపోవును గాక. దేవా నీ పాదాలు స్తోత్రాలు చేస్తున్నాం తండ్రి. మరి Pavankalyan గారు కానీ, వారి భార్య కానీ, వారి కుటుంబం కానీ ప్రభా నెమ్మది సమాధానం వారికి మీరు దయచేయండి. మరి ఈ కార్యక్రమం చేసిన ప్రభా నా తండ్రి రాజా గారికి, వారితో ఉన్న సహోదరులందరికీ నా తండ్రి నీ కనికరం కృప దయచేసి వారి కుటుంబాల్లో కూడా ప్రభా నీ సమాధానం నీ ప్రేమ దయచేయమని, రాబోతున్న దినాల్లో ప్రభా నా తండ్రి నాయన ఇదిగో ఒక మంచి నాయకుడు ప్రభా రాజా గారిని చూడటానికి కూడా సహాయం చేయమని ఈ ప్రార్థన ఆలకించమని సజీవుడైన కుమారుడైన యేసు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. మన ప్రభు అయిన యేసు కృపయు, మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసమును ప్రార్థించిన మనందరికీ మరి మార్కు శంకర్కి సర్వాధికారి అయిన దేవుడు బాగు చేసి దీవించును గాక.
నా తండ్రి ఇన్ఛార్జిగా ఉన్న రాజా రమేష్ గారిని బట్టి పాదాలు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. వారి నాయకుడైన ప్రభా డిప్యూటీ సీఎం గారు, ఆయన వారి కుమారుడు ప్రభా మార్కు శంకర్ నా తండ్రి, మరి సింగపూర్లో చదువుతుండగా కొంత ప్రమాదానికి గురికాగా ప్రభువా నా తండ్రి ప్రార్థన కోరి మీ సన్నిధికి వచ్చి ఉండగా దేవా నీ పాదాలు స్తోత్రములు. సమస్త ప్రజలను కాపాడే దేవుడు నాయన, అందరిని రక్షించే దేవుడు ప్రభువా. నా తండ్రి తిమోతి గారు రాసిన పత్రికలో మీరు అధికారుల కొరకు వారి పిల్లల కొరకు ప్రార్థన చేయమని ప్రభా మీరు మాకు సెలవిచ్చారు దేవాని స్తోత్రాలు. నా తండ్రి నామము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏ గాయాలైతే ప్రభా నా తండ్రి మాకు శంకర్ ప్రభా నాయన ప్రభా కాలిన గాయాలా, నాకు పడిన గాయాలా, నా తండ్రి ఏమైనా కానీ ప్రభా నజరేయుడైన యేసు నామమున ఈ క్షణమందే మానిపోవును గాక. దేవాని పాదాలు స్తోత్రాలు చేస్తున్నాం తండ్రి. మరి పవన్ కళ్యాణ్ గారు కానీ, వారి భార్య కానీ, వారి కుటుంబం కానీ ప్రభా నెమ్మది సమాధానం వారికి మీరు దయచేయండి. మరి ఈ కార్యక్రమం చేసిన ప్రభా నా తండ్రి రాజా గారికి, వారితో ఉన్న సహోదరులందరికీ నా తండ్రి నీ కనికరం కృప దయచేసి వారి కుటుంబాల్లో కూడా ప్రభా నీ సమాధానం నీ ప్రేమ దయచేయమని రాబోతున్న దినాల్లో ప్రభా నా తండ్రి నాయన ఇదిగో ఒక మంచి నాయకుడు ప్రభా రాజా గారిని చూడటానికి కూడా సహాయం చేయమని ఈ ప్రార్థన ఆలకించమని సజీవుడిని కుమారుడైన యేసు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. మన ప్రభు అయిన యేసు
మీకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. రాజా గారిని దీవించండి, ఇంకా మంచి ఆరోగ్యం దయచేయండి, మీ కాపుదల ఉంచండి. భవిష్యత్తులో నాయన మా చిలకలూరుపేట పట్టణానికి నాయన మంచి నాయకుడుగా మీరు ఆశీర్వదించండి. జనసేన పార్టీని మీరు దీవించండి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. డిప్యూటీ సీఎం గారు నాయన పవన్ కళ్యాణ్ గారిని బట్టి నీకు స్తోత్రాలు నాయన. వారి కుటుంబంలో నాయన అయా చిన్న అలజడి రేగింది తండ్రి. అయా మార్కు శంకర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయనా. నా ప్రభా నీ బిడ్డను నాయన మీరు తప్పించినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. ఇంకా మంచి ఆరోగ్యం ఆ బిడ్డకు దయచేయండి, నీ కాపుదల ఉంచండి. అయా నాయన డిప్యూటీ సీఎం గారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి తండ్రి, నీ కాపుదల ఉంచండి నాయన. నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఇలాంటి మంచి కార్యక్రమం ఇలా ప్రార్థన చేయించాలి, ఇలా ప్రార్థన చేయాలని మంచి మనసు నాయన రాజాగారు పుట్టించినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. దీవించండి సేవకులుగా మేమందరం కలిసి ప్రార్థన చేస్తున్నాం, మీరు ఆశీర్వదించండి తండ్రి, ప్రతి కీడు నుంచి తప్పించండి నాయన. అయ్యా ఇదిగో నాయన ఇక్కడ జనసేన అయా కార్యకర్తలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి సహాయం దయచేయండి. వారి కుటుంబాల్లో ప్రతి శోధన తొలగించండి, వారి కుటుంబాలను మీరు దీవించి సహాయం దయచేయండి. అలాగే మా రాష్ట్ర ప్రభుత్వాన్ని దీవించండి ప్రభా. రాష్ట్ర ప్రభుత్వం కూడా నాయన అయా నిరుపేదలకు ప్రజలకు నాయన మంచి పరిపాలన అందించడానికి మా ముఖ్యమంత్రి గారు కూడా మంచి జ్ఞానము తెలివిని మీరు అనుగ్రహించి మంచి ఆరోగ్యమును అనుగ్రహించి సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తోత్రాలు చెల్లించి దీవిస్తున్నాం తండ్రి.
మొదలు.
మేడం.
हिदायत अता फरमा। ऐ अल्लाह, यहाँ दुआ करने के मकसद में कामयाबी अता फरमा।
ఈరోజు చిలకలూరిపేటలోని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి సమన్వయకర్త తోట రాజా రమేష్, అలాగే ఇక్కడ విచ్చేసిన ముస్లిం సోదరి సోదరులకి, హిందువులకి అందరికీ నమస్కారాలు. అలాగే ఉదయం మన ఆంజనేయ స్వామి గుడిలో ప్రార్థన చేయటం, ఈ యొక్క ప్రార్థనలు, తర్వాత వచ్చేసి చర్చిలో ప్రార్థనలు ఎందు నిమిత్తం అంటే మన డిప్యూటీ సీఎం గారు Pavankalyan గారి వాళ్ళ అబ్బాయి శంకర్, మార్క్ శంకర్ గారికి అంటే సింగపూర్లో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. అతనికి కొంచెం బాగలేదు కాబట్టి ఆ దేవుడి దయ వల్ల, అల్లా దయ వల్ల అతను కూడా బాగున్నాడు, ఇంకా బాగుండాలని, అలాగే ఆ చిరంజీవి కుటుంబం, Pavankalyan కుటుంబం అందరూ బాగుండాలని వాళ్ళు కోరుకుంటూ సర్వమత ప్రార్థన అంటే అందరూ ఒకటే, ఒక హిందువులని లేదు, క్రిస్టియన్ లేదు, ముస్లిమ్స్ లేదు, అందరం ఒకటే, అందరూ బాగుండాలని మా దేవుడు ఏ విధంగా అయితే చెప్పారో అలాగే ప్రార్థన చేస్తూ ఆ అబ్బాయి ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ.
ఈరోజు చిలకలూరిపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో మా అధినేత, జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల Pavankalyan గారి రెండో బిడ్డ మార్క్ శంకర్ సింగపూర్లో గత 3 రోజుల క్రితం చదువును విద్య పరిచయ క్రమంలో అగ్ని ప్రమాదం జరిగి వారికి చిన్న చిన్నపాటి గాయాలతో ఈరోజు ప్రాణాపాయస్థితిలో బయటపడడం జరిగింది. ఎంతోమంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాల మతాలను కలిపి మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం పరితపించి పనిచేస్తున్నటువంటి మన డిప్యూటీ సీఎం Pavankalyan గారి రెండో బిడ్డకి ఇలా జరగడం చాలా బాధాకర విషయం. ఆ బిడ్డ ఎవరైతే Pavankalyan గారు ఎప్పుడు చెబుతుంటారు, అల్లా అయినా ఏసు అయినా ఈశ్వరుడైనా అంతా ఒకటే, కులాల ప్రస్తావన లేదు, మతాల ప్రస్తావన లేకుండా ఈ దేశం అభివృద్ధి జరగాలంటే అందరూ ఐక్యంగా కలిసిమెలిసి పనిచేయాలి, కలిసిమెలిసి బతకాలి అనే భావనతోటి ఈరోజు రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన ఉన్నటువంటి మా డిప్యూటీ సీఎం గారికి బిడ్డకి ఈరోజు జరగటం మాకు చాలా జీర్ణించుకోలేకపోతున్నాం. ఆ దేవుడి వల్ల, ఆ ఈశ్వరుడు అల్లా వల్ల, అదేవిధంగా ఆ యేసు ప్రభువు దయ వల్ల ఈరోజు ప్రాణాపాయ లేకుండా బయటపడటం జరిగింది. ఇది కేవలం Pavankalyan గారు ఈ రాష్ట్రంలో మన బిడ్డల భవిష్యత్తు కోసం ఆయన పరితపించినటువంటి, ఆయన పనిచేసినటువంటి దానికి ఈరోజు దేవుడు ఆ కుటుంబం పట్ల, ఆ చిన్నారి పట్ల ఎంతోమంది కోట్లాది మంది అభిమానులు, ఈ విధంగా సర్వమతాల కూడినటువంటి మతస్థులు ఈరోజు ప్రార్థనలు ఈరోజు ఆ బిడ్డకి సంపూర్ణంగా ఉన్నాయి. త్వరగా శంకర్ ఆరోగ్యంగా బయటకు వచ్చి, నిండుగా ఆరోగ్యాలతో బయటకు వచ్చి చదువును అభ్యసించి ప్రజల మధ్య బాగుండాలి, నిత్యం అందరూ నిత్యం అష్టైశ్వర్యాల ఆరోగ్యాలతో తను జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో మొట్టమొదటిగా చౌతా సెంటర్ నందు ప్రసన్నాంజనేయ స్వామి గుడిలో ఆకు పూజ 109 టెంకాయలతోటి అన్ని మతస్థులు ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా జేసీఎఫ్ చర్చిలో పాస్టర్లతో ఆధ్వర్యంలో ఈరోజు ప్రత్యేక ప్రార్థన జరగడం. అదేవిధంగా ముస్లిం పెద్దలు ఈరోజు మతస్థులు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు బిడ్డ బాగుండాలని ప్రత్యేకమైన ప్రార్థన చేశారు. వారందరికీ నేను మనస్ఫూర్తిగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు వారి కుటుంబం నిండుగా ఆరోగ్యాలతో ఉండి ప్రజల పక్షాన పోరాడుతూ నిత్యం ఎవరైతే అణగారిన వర్గాల ప్రజల కోసం వారి కుటుంబం పాటుపడాలని, వారి బిడ్డలు బాగుండాలని ఈ సభంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ కూటమి సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. Thank you.